Welcome to First Guru T V. Rakshabandhan ఇది జనరల్గా మనం అన్న చెల్లి కట్టడం అన్నకి, అలాగే లేదా తమ్ముడికి అక్క కట్టడం, ఇలాంటివే ఉంటూ ఉంటాం. అయితే ఈ రక్షాబంధన్ ఎవరెవరు ఎవరెవరు కట్టచ్చు అనేది కూడా ఒక సాంప్రదాయం కూడా ఉంది. దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కూడా ఇప్పటివరకు ఎంతమంది మీ అక్క చెల్లెలు మీకు ఎంతమంది రాఖీలు కట్టారు, రాఖీలు కట్టించుకున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఎవరు మీ సోదరి పేరుతో కూడా మా సోదర పలానా పేరు కాబట్టి నాకు రాఖీ కట్టిందని కూడా కామెంట్ చేయండి. అసలు ఈ సాంప్రదాయం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా లైక్ చేసి కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం మా కిరాక్ టీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే రక్షాబంధనం భారతీయ సంస్కృతిలో ఒక ప్రత్యేకమైన పండుగగా జరుపుకోవచ్చు. పురాణ కాలం నుంచి కూడా రక్షాబంధన్ గురించి ఎన్నో పురాణ కథలు కూడా వినిపిస్తూనే ఉన్నాయి. వాటిలో మహాభారత కాలం నాటి కూడా ఒక సంఘటన అత్యంత స్ఫూర్తిదాయకంగా మనకు నిలుస్తుందని చెప్పుకోవచ్చు. అదేంటంటే కృష్ణుడు సుదర్శన చక్రంతో శిశుపాలుని సంహరించిన తర్వాత కూడా చక్రాన్ని తిరిగి ఇచ్చి తీసుకునే సమయంలో కూడా కృష్ణుడికి మణికట్టుకు దెబ్బ తగులుతుంది. అది చూసినటువంటి ద్రౌపది ఆ కృష్ణుని ఆ వెంటనే ఆమె చీర కొంగును చించి కృష్ణుడికి మణికట్టుకు కట్టి వెళ్తుందనమాట. అది పురాణ కథలు, మన పురాణాల్లో ఉన్నటువంటి కథ. అయితే ఈ రక్షా స్తోత్రం కారణంగా కృష్ణుడు ద్రౌపదిని రక్షిస్తానని వాగ్దానం చేస్తాడట. మారుతున్న కాలంతో పాటుగా రక్షాబంధన్ పండుగ కూడా చాలాగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇంటి కోడలకు కూడా రాఖీ కట్టే సాంప్రదాయం కూడా ఉంది. అయితే పురాణాల కాలం నుంచి కూడా అన్నదమ్ములు రాఖీ కట్టే సాంప్రదాయం వస్తుంది. అలాగే ఇంటికి వచ్చినటువంటి కోడళ్లకు వదిన మరదళ్ళు కూడా ఆ యొక్క లొంబా కట్టే సాంప్రదాయం మార్వాడి కుటుంబాల నుంచి కూడా మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. నిజానికి భార్య తన భర్తకు విధేయత చూపుతుందని, వివాహానంతరం కూడా భార్య ప్రతి మతపరమైనటువంటి పనిగా అంటే పని అని, యాగం, బాధ్యత, వాగ్దానం ఇలాంటివన్నీ కూడా మొదలైనటువంటి వాటితో భర్తతో కలిసి ఉంటుందని, అందుకే సోదరీమణులు సోదరులకు రాఖీ కట్టినప్పుడు వారి భార్యలను కూడా కడుతూ ఉంటారు. కోడలిని ఇంటి లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. మీ కోడలికి గులాబీ రంగు రాఖీని కనుక కట్టడం వలన బుధుడు శుక్రుడు మధ్య మంచి సంబంధాన్ని కూడా మెరుగుపరుస్తుందని, ఇది ఆనందాన్ని శ్రేయస్సును కూడా కలిగిస్తుందని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ రకమైనటువంటి అన్న చెల్లెళ్ళు, అలాగే అక్కా తమ్ముడు, వదిన మరదళ్ళు, అంటే అన్నా తమ్ముళ్ళు, భార్యాభర్తలు కూడా కట్టుకోవచ్చు. అంటే ఒక రకంగా ఏంటంటే rakshabandhan అంటే నీకు నేను తోడుగా ఉండి నిన్ను కాపాడుతాను అని చెప్పడం అన్నమాట. ఇది ఎవరు ఎవరికైనా కట్టచ్చు. దీనికి అన్న చెల్లెళ్ళే కట్టుకోవాలి లేదా అక్క తమ్ముడే కట్టుకోవాలని ఏం లేదు. అయితే కొంతమంది అలా ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ ఎవరు ఎవరికైనా అసలు rakshabandhan అంటే మీకు నేను రక్షగా ఉంటాను అని చెప్పి కట్టుకునేటువంటిది ఇది. ఇలా కొన్ని చోట్ల ఇలా కూడా జరుపుకుంటూ ఉంటారు. అన్నదమ్ములు కట్టుకుంటూ ఉంటారు. కొత్తగా వచ్చిన ఇంటి కోడలకు కూడా అత్త కడుతూ ఉంటుంది. ఇలాంటి సాంప్రదాయం కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.